బయటికి రావటం ఎంత కష్టమో అంతకంటే కూడా కష్టం ఒక మాయలో నుంచి బయటికి రావటం. మీకు అసలు అదేంటి ఏంటో తెలవదు, ఆ మాయ అంటే ఏంటో తెలవదు. ముసలంటే తెలుసు, మాయ అంటే తెలవదు. మాయ అంటే మీకు తెలవకుండా మిమ్మల్ని ఒక ముసలిలాంటి మాయ పట్టుకుని ఒక అగాధానికి ముసలి పట్టుకుంటే ఏం చేస్తుంది? అది తినేస్తుంది. మనం నానా అవస్థ పడతా ఉంటాం, బాధలు పడతా ఉంటాం. ఆ ముసలి మనందరినీ తినేస్తుంది. అలా ముసలి తినేసే కంటే కూడా భయంకరంగా మానవ జీవితాన్ని, మీ జన్మని మీరు అద్భుతంగా ఒక తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చారు, ఆనందంగా వచ్చారు. తల్లి గర్భంలో నరకం అనుభవించి వచ్చారు, మలమూత్రాల్లో పడి కొట్టుకుని కొట్టుకుని వచ్చారు. తొమ్మిది మాసాలు తల్లి గర్భంలో ఎంత నరకం అనుభవించారో అప్పుడు తెలుస్తుంది. అంతకంటే నరకం లేదు. అలాంటి నరకాలు ఎన్ని జన్మలు ఎత్తామో మనందరం, ఎంతమంది తల్లి గర్భాల్లో కొట్టుకుంటున్నామో మనందరం, పిల్లి గర్భంలో, కుక్క గర్భంలో, ఇలా అన్నీ మనమే తిరుగుతున్నాం మన కర్మలను బట్టి. అది మీకు తెలవకపోవటమే ముసలి నోట్లో పడిపోవటం. మీకు తెలవక ఇదే జన్మ ఇక్కడే ఉన్నాము, పాత ఏం జరిగినాయో నాకు తెలవదు, తెలవదు నిజంగానే పాత ఏం జరిగిందో తెలవదు. ఇక్కడ మాత్రం నేను తల్లి గర్భంలో పడి కొట్టుకుని బయటకు వచ్చి ఆ మాయ కమ్మి నేను ఇక్కడ ఏదో ఇదంతా కొత్తగా ఉంది, ఇక్కడేదో నాకు ఆనందాలు ఉన్నాయి, ఇక్కడేదో నేను అనుభవించాలి. ఇక్కడ ఒక భర్త, ఒక భార్య, ఒక అత్త, ఒక కోడలు, ఒక మామ, అమ్మ, కూతుళ్ళు, కొడుకులు, బిడ్డలు, వీళ్ళందరి యొక్క వలలో పడి అందరం నలిగిపోతున్నాం. నలిగిపోతా ఇదంతా నిజం అనుకుంటున్నాం. నిజం అనుకోకపోతే ఈ వ్యవహారం అంతా నడవదు. నిజమని నడుస్తున్నాం, మీ అందరికీ తెలుసు. నడుస్తున్న ఈ సంసారంలో, ఈ వ్యవహారంలో మీరు నిజం అనుకుని నడుస్తున్న మీ ఇష్టం వచ్చినట్టు అనుకుంటున్నారు. రేపు ఇది చేయాలి, ఇవాళ ఇది చేయాలి, రేపు అది చేయాలి అని.
మీరు అనుకుంటుంటే మీరు చేయాల్సినవి కొన్ని జరుగుతున్నాయి, కొన్ని మీరు అనుకున్న దానికి వ్యతిరేకంగా జరుగుతున్నాయి, కొన్ని అసలు మీకు సంబంధం లేకుండా జరుగుతున్నాయి. నిరుత్సాహపడిపోతున్నారు, దిగులు పడుతున్నారు, అవ్వకపోతే ఏడుస్తున్నారు. రకరకాలుగా మీ జీవనాన్ని గడుపుతూ ఇవన్నీ దేనికోసం చేస్తున్నారు? మీ కడుపు కోసం చేస్తున్నారు, మీ పిల్లల కోసం చేస్తున్నారు, మీ భర్త మీరు భర్త భార్య కోసం చేస్తుంది, భార్య భర్త కోసం చేస్తుంది, ఇలా చేస్తున్నారు. భార్య భర్తలు ఇద్దరు పిల్లల కోసం చేస్తున్నారు. ఈ రకంగా జగత్తులో పడి కొట్టుకుంటున్నాము. ఈ కొట్టుకునేదంతా మీరే చేస్తున్నారని అనుకుంటున్నారు. కానీ మీరే చేస్తే మీరు అనుకున్నవన్నీ జరగాలి. కానీ మీకు తెలవని రహస్యం, మీరు చేయటం లేదు, మీ చేత భగవంతుడు చేయిస్తున్నాడు. భగవంతుడు మీ చేత చేయిస్తున్నాడు అన్ని పనులు. కానీ ఆ విషయం మీకు తెలవటం లేదు. ఏమండి ఆ పని చేయండి, నువ్వు నేను వచ్చేసరికి ఈ పని చెయ్యి, ఇలా భార్యాభర్తలు చెప్పుకుంటున్నారు. మీరా చేసేది? మీ లోపల ఉన్న పరమాత్మ మీ అందరి చేత ఈ పనులు చేయిస్తున్నాడు. ఎందుకు చేయిస్తున్నాడు? నీ చేత ఒక రకంగా, నీ చేత ఒక రకంగా, నీ చేత ఒక రకంగా రకరకాలుగా ఎందుకు చేస్తున్నారు? మీ ఇంట్లో ఒక రకం, ఆ ఇంట్లో ఒక రకం, ఒక్కొక్క ఇంట్లో ఒక రకం. ఏ భగవంతుడికి అందరూ ఇష్టమేగా, అందరినీ మంచి చేయాలగా, అందరికీ ధనం ఇవ్వాలగా, అందరికీ ఆరోగ్యం ఇవ్వాలగా, అందరినీ ఆనందపరచాలగా. ఎందుకు పరుస్తాడు? ఎందుకు చేస్తాడు? మీరు అనుకున్నట్టు మీరు అనుకున్నట్టు చేయటానికి ఆయన ఉంది. ఆయన ఎక్కడున్నాడు? ఎక్కడుండి చేయిస్తున్నాడు ఈ పనులని? ఆయన మీకు తెలవని రహస్యం మిమ్మల్ని అందరినీ ఎందుకు కూర్చోబెట్టాను? ఒక నిజాన్ని మీకు తెలియజేయటానికి. ఆయన ఎక్కడో లేడు, ఆయన బయట ఎక్కడా లేడు, ఆకాశంలో లేడు, గుళ్ళో లేడు. ఉండాలి, అక్కడ ఉండి కృషి చేయండి. వాళ్ళందరూ కూడా ఏదో కొంత ఉండాలి. అసలు నిజమైన దేవుడు ఎక్కడ ఉన్నాడు? నిజమైన దేవుడు అబద్ధమైన దేవుడు ఉంటాడా? కానీ మనం తెలుసుకోవడానికి చెప్పాల్సి వస్తుంది. అసలు నిజమైన దేవుడు ఎక్కడున్నాడు అని అంటే ఎక్కడా లేడు. మీ అందరి హృదయాల్లో ఉన్నాడు, నీ లోపల ఉన్నాడు. నీ లోపల ఉన్నాడు అనే సంగతి మీకు తెలిసినా కొంతమందికి తెలవనట్టుగా, మీరందరూ తెలవనట్టుగా, తెలిసినా తెలవనట్టుగా ఉంటున్నారు. కొందరు తెలిసినా తెలవనట్టుగా నటిస్తున్నారు. తెలిసినా తెలవనట్టుగా.